Friends, welcome back to our channel. చాలామంది కింద కామెంట్ సెక్షన్లో CTET paper one and CTET paper టూకి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏం కావాలి, సిలబస్ ఓల్డ్ చదవాలా న్యూ చదవాలా, ఒకవేళ చదివితే ఏ బుక్స్ చదవాలి అని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. పేపర్ Medium గురించి కూడా అడుగుతున్నారు. నెగిటివ్ మార్క్స్ ఉన్నాయా లేవా అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారు. ఇంతమంది ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే త్వరలో మనకు కేవీఎస్ ఎన్విఎస్ నోటిఫికేషన్స్ అనేవి వస్తున్నాయి. సో మనకి దేశవ్యాప్తంగా ten lakh plus teacher vacancies అనేవి ఖాళీగా ఉన్నాయి. వచ్చే రెండు సంవత్సరాల్లో ఇవన్నీ కూడా భర్తీ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అందుకోసం ఇప్పుడు సీటెట్లో ఖచ్చితంగా క్వాలిఫికేషన్ ఉంటేనే వాటిని అప్లై చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి చాలామంది సీటెట్ అనేది రాయడానికైతే సిద్ధమవుతున్నారు. మరి వీటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అనేవి ఈ వీడియోలో తెలుసుకుందాము. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ కాబట్టి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి, సో that ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతుంది. ఇటువంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పది మందికి కూడా షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవ్వాలి కదా. ఇక డీటెయిల్స్ అయితే స్టార్ట్ చేద్దాము. ముందుగా CTET paper one and paper టూకి సంబంధించిన ఫుల్ Courses విత్ నోట్స్ అనేది మీకు మన Education Dude యాప్లో ఉన్నదండి. సో తెలుగులోనే ఉంటాయి క్లాసెస్ అన్నీ కూడా, కాబట్టి ఖచ్చితంగా మీరు తీసుకోవడానికి ట్రై చేయండి. ఫోర్ డబల్ నైన్కి ఆఫర్ అయితే ఉంది. త్వరగా మీరైతే ఈ యొక్క ఆఫర్ని గ్రాబ్ చేసుకునే ప్రయత్నం చేయండి. డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో లింక్స్ అయితే పెడతాను. ముందుగా మనకు CTET నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, CTET నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనేసి చూసుకున్నట్లయితే కనుక, సో లాస్ట్ టైం మనం చూసుకున్నట్లయితే ఇదే టైంలో మనకు వచ్చిందండి. అంటే సెప్టెంబర్ ఎండింగ్ వరకు మీకైతే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎగ్జామ్కి ఒక టూ మంత్స్ టైం ఇస్తారు. అంటే ఆల్మోస్ట్ మీకు ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుందంటే డిసెంబర్ ఎండ్లో అయితే ఉంటుంది. ఓకేనా, డిసెంబర్ ఎండ్లో మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. CTET paper one and paper two notifications రెండు కూడా ఒకసారి వస్తాయి, వన్ వాళ్ళకి టూ వాళ్ళకి. మరి వన్ ఎవరు రాయాలంటే పీఆర్టీ ప్రైమరీ టీచర్ జాబ్స్ ఉంటాయి కదా, వాటికి ఎవరైతే ప్రిపేర్ అవుదాం అనుకుంటున్నారో వాళ్ళు పేపర్ వన్ రాయాలి. అంటే ఎవరైతే డిఎడ్ క్యాండిడేట్స్ ఉన్నారు కదా, డిఎడ్ వాళ్ళు వన్ రాయాలి. ఎవరైతే బిఎడ్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాత్రం టూ రాసుకోవాలి, గమనించాలి ఇది. సో ఓవరాల్గా నోటిఫికేషన్ డీటెయిల్స్ మీకు డిసెంబర్లో కన్ఫర్మ్ ఎగ్జామ్ ఉంటుందండి. డిసెంబర్ ఎండింగ్లో పక్కా మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. కోర్సులో మీకు మొత్తం క్లాసెస్ ఉంటాయి based on N C E R T new syllabus అనమాట. సో మీకు ఏజ్ లిమిట్ ఎంత కావాలి ఫ్రెండ్స్, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. బీఎడ్తో పాటు చాలామంది హెచ్పిటి చేస్తారు కదా, హెచ్పిటి కానీ లేదా టీపీటీ కానీ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా పేపర్ టూనే రాసుకోవాలి, గమనించాలి. ఓకేనా. ఇంకా చాలామంది అడుగుతుంది ఏంటి అంటే బీఎడ్ క్వాలిఫికేషన్తో పేపర్ వన్ రాసుకోవాలని చెప్పేసి అడుగుతున్నారు. అలా రాసుకోవడానికి అయితే లేదు. ఓన్లీ డిఎడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం పేపర్ వన్ రాసుకోవాలి. కాబట్టి వాళ్ళకి ఫర్దర్గా కేవీఎస్లో కానీ ఎన్వీఎస్లో కానీ పీఆర్టీ జాబ్స్ పడితే కనుక వాటిలో మీకు పోటీ తక్కువ ఉంటుంది. ఎందుకంటే బీఎడ్ వాళ్ళు, హెచ్పిటి వాళ్ళు ఎవరు కూడా పీఆర్టీ జాబ్స్కి అప్లై చేయడానికి లేనే లేదు, గమనించాలి. నెక్స్ట్ వయసు విషయానికి వచ్చినట్లయితే మనకి ఎంత ఉండాలి? సో వయసు వచ్చేసరికి మనకి ఎంత ఉండాలి అంటే మినిమం మీకు ట్వంటీ వన్ నుంచి మ్యాక్సిమం మీకు ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. అంతేకాకుండా మీకు బెస్ట్ థింగ్ ఏంటో తెలుసా, మీకు వన్స్ మీరు ఒక్కసారి క్వాలిఫై అయ్యారనుకోండి సీటెట్ లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. ఓకేనా, లైఫ్ టైం మీకు వ్యాలిడిటీ అనేది ఉంటుంది. అందుకోసం ఇప్పుడు రాసుకోండి, మళ్ళీ తర్వాత మీకు రూల్స్ అనేవి చేంజ్ చేశారనుకోండి మళ్ళీ ఇబ్బంది పడతారు. ఇప్పుడైతే ప్రజెంట్ మనకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంది కాబట్టి త్వరగా మీరు అప్లై చేసుకొని మీరైతే క్వాలిఫై అయిపోండి. నెక్స్ట్ సిలబస్ మనకు ఏం చదువుకోవాలి, సిలబస్ ఏం చదువుకోవాలి అనేది చూసుకున్నట్లయితే కనుక ప్రజెంట్ మనకు ఎన్సీఈఆర్టీకి సంబంధించి న్యూ సిలబస్ వచ్చిందండి. ఓకేనా, సో ఎన్సీఈఆర్టీకి సంబంధించి సో ఎన్సీఈఆర్టీకి సంబంధించి కొత్త సిలబస్ వచ్చింది. ఓకేనా, సో ఆ కొత్త సిలబస్ నుంచి కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ప్రజెంట్ మీరు ఏం చేస్తారంటే ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి సో యాజ్ ఆఫ్ now మీకు ప్రీవియస్ నోటిఫికేషన్స్ బట్టి చూసుకున్నట్లయితే కనుక కొత్త సిలబస్ నుంచి కూడా మీకు క్వశ్చన్స్ అనేవి అడిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలి, సో కొత్త సిలబస్కి పాత సిలబస్కి పెద్ద వేరియేషన్ ఏమీ లేదండి. సో సేమ్ అలాగే ఉంటుంది, కొంత మారే అవకాశాలు అయితే ఉంటాయి, అంతమించి ఏం లేదు. అది కూడా ఈవీఎస్ రిలేటెడ్ కొంచెం మారుతుంది, అంతమించి ఏం లేదు. కాబట్టి సో నేను సజెస్ట్ చేసేది ఏంటంటే న్యూ సిలబసే చదువుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే మీకు నెక్స్ట్ కేవీఎస్ వస్తుంది, అవునా? కేవీఎస్, ఎన్విఎస్ ఇవన్నీ నోటిఫికేషన్స్ వస్తున్నాయి. ఎప్పుడు వస్తాయి? టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వస్తాయి. కాబట్టి మనకు వీటికి వీటికి కవర్ అయ్యే విధంగా మీరు కొత్త సిలబస్ చదువుకున్నారనుకోండి, అందులో మీకు ఓల్డ్ సిలబస్ కూడా కొంచెం కవర్ అవుతుంది. ఇంకా మీకు టైం ఉంది అనుకుంటే అప్పుడు మీరు ఓల్డ్ సిలబస్ కూడా కవర్ చేసుకోండి. కానీ ప్రస్తుతం అయితే ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం చూసుకుంటే మీకు కేవీఎస్, ఎన్విఎస్కి కూడా ఉపయోగపడాలి అనుకుంటే ఎన్సీఈఆర్టీకి సంబంధించిన కొత్త టెక్స్ట్ బుక్స్ అనేవి చదువుకోండి. ఓకేనా? సో వాటికి సంబంధించి మీరు బయట ఏమీ కూడా కొనాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే ఒక్కొక్క టెక్స్ట్ బుక్ మీకు one fifty rupees, one sixty ఆ విధంగా అయితే ఉన్నాయండి. కాబట్టి ఆ విధంగా మొత్తం అన్నిటి బుక్స్ కొనుక్కోవాలంటే టూ థౌజండ్, త్రీ థౌజండ్ ఆ విధంగా అయిపోతుంది. మన Education Dude యాప్లో మీకు పెడతాను, పీడిఎఫ్లు పెడతాను, అక్కడి నుంచి మీరు చదువుకోవచ్చు, చక్కగా ఫ్రీగానే చదువుకోవచ్చు. వన్స్ ఎవరైతే కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి ఫ్రీగానే అవైలబుల్ ఉంటాయి. ఓకేనా? టెక్స్ట్ బుక్స్లో ఏ ఇబ్బంది అయితే లేదో, నేను మీకు మొత్తం అన్ని కూడా యాప్లో పెట్టేస్తాను. నెక్స్ట్ పేపర్ Medium ఏంటి? పేపర్ Medium మీకు హిందీ అండ్ ఇంగ్లీష్లో ఉంటుందండి. ఓకేనా? హిందీతో పాటు ఇంగ్లీష్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ అలాగే హిందీలో ఉంటుంది, తెలుగు అయితే ఉండదు, గమనించాలి. అందుకోసమే పోటీ తక్కువ ఉంటుందని చెప్పి చెప్పేది. సో దీనికి సంబంధించి మీకు ఒక లాంగ్వేజ్ మాత్రం మీరు ఎంచుకోవచ్చు. లైక్ ఏంటంటే తెలుగు కానీ హిందీ కానీ ఉర్దూ కానీ ఏదో ఒక లాంగ్వేజ్, థర్టీ మార్క్స్కి సంబంధించిన లాంగ్వేజ్ మాత్రం మీ ఇష్టం. తెలుగు తీసుకుంటారు చాలామంది, ప్రాబ్లం లేదు. థర్టీ మార్క్స్కి మీకు తెలుగు ఉంటుంది, ఓకేనా. మిగతాదంతా కూడా పేపర్ అంతా కూడా ఇంగ్లీష్ అండ్ అలాగే హిందీలో ఉంటుంది. కాబట్టి ఎన్సీఈఆర్టీ బుక్స్ కూడా మీరు ఇంగ్లీష్లో చదువుకోవాలి. సో మీకు మన యాప్లో మొత్తం క్లాసెస్ అన్నీ కూడా మీకు వివరణ ఉంటుంది, అంటే తెలుగులో వివరణ అయితే ఉంటుంది. కాబట్టి మీకు కంప్లీట్ నాలెడ్జ్ అయితే అర్థం అవుతుంది. చాలామందికి ఇంగ్లీష్ చదవడం రాదు, ఒకవేళ చదివినా కూడా అర్థం చేసుకోవడం రాదు, అటువంటి వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఉంటుంది, ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా ఎవరికైతే ఇంపార్టెంట్ బిట్స్ ఇవన్నీ కూడా క్లాసెస్ కావాలనుకుంటున్నారో వాళ్ళైతే కామెంట్లో తెలియచేయండి. సో మీ ఇంట్రెస్ట్ని బేస్ చేసుకొని కొన్ని క్లాసెస్ కూడా మనమైతే ప్లాన్ చేద్దాము, ఓకేనా. సో ఇంపార్టెంట్ బిట్స్ అలాగే కొంచెం ఏవైతే ఫోకస్డ్ టాపిక్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం బిట్స్ రూపంలో తయారు చేసి పెట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీ ఇంట్రెస్ట్ మీ ఇంట్రెస్ట్ బేస్ చేసుకొని ఒకసారి లైక్ చేసి కామెంట్లో తెలియచేసినట్లయితే కనుక సో దాన్ని బట్టి మనం ప్రొసీడ్ అవ్వచ్చు. సో ప్రజెంట్ అయితే అప్డేట్ అయితే ఇది, మీకు ఈ మంత్ నోటిఫికేషన్ వస్తుంది సీటెట్ రిలేటెడ్గా. ఎగ్జామ్ మాత్రం డిసెంబర్ ఎండ్ ఆ టైంలో అయితే మీకు ఎగ్జామ్ అయితే ఉంటుంది, ఓకేనా. లేదంటే జాన్ ఫస్ట్ వీక్ ఆ విధంగా కూడా పెట్టే ఛాన్స్ ఉంటుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత క్లారిటీ వస్తుంది, అర్థమవుతుందా. మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ ఉంటుంది. కేవీఎస్ ఎన్విఎస్ ఏ జాబ్స్ వచ్చినా కూడా మీరైతే అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే లేదు. సిలబస్ చెప్పాను కదా, ప్రస్తుతానికైతే న్యూ చదువుకోండి, ఎందుకంటే కేవీఎస్ ఎన్విఎస్ కూడా ఉపయోగపడాలి. ఎన్సీఈఆర్టీ సిలబస్ అంటే మామూలు విషయం కాదు. ఇప్పుడు మళ్ళీ ఓల్డ్ అంతా చదువుకొని న్యూ అంతా చదువుకోవాలంటే టైం అనేది కుదరని పని. ఎందుకంటే తెలుగులో కూడా కాదు ఇంగ్లీష్లో చదువుకోవాలి కాబట్టి చాలామందికి ఓల్డ్ చదివేసి మళ్ళీ న్యూ చదివేంత క్యాపబిలిటీ ఉండే అవకాశం తక్కువ. కాబట్టి కొత్త చదువుకోండి, అందులో కూడా మీకు ఓల్డ్ అనేది కొంచెం కవర్ అవుతుంది కదా. అలాగే కేవీఎస్ ఎన్విఎస్ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఫస్ట్ ఎన్సీఈఆర్టీ కొత్తవి చదువుకోండి. ఒకవేళ మీకు ఇంకా టైం ఉంటే కనుక ఓల్డ్ కూడా కవర్ చేసుకోండి. నోటిఫికేషన్ ఎలాగో ఈ మంత్ వస్తుంది కాబట్టి మీకు ఈలోగా క్లియర్ అయిపో అయిపోతుంది. లేదంటే ఒక పని చేయండి, సింపుల్గా తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ సో మ్యాథ్స్ కానీ ఇటువంటివి ముందు చదువుకోండి. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొత్త సిలబస్ ఏదైతే ఉంటుందో అది చదువుకోవచ్చు. ఒకవేళ ఓల్డ్ ఇచ్చారనుకో ఓల్డ్ చదువుకోండి. మ్యా మ్యాక్సిమం మనకి ఏంటంటే న్యూ అండ్ ఓల్డ్ పెద్ద తేడాలు అయితే ఏమీ లేవు కాబట్టి నేను రికమెండ్ చేసేది ఏంటంటే న్యూ అనేది చదువుకున్నట్లయితే మీకు కేవీఎస్ ఎన్విఎస్ కూడా ఉపయోగపడుతుంది కదా. ఒకవేళ మీకు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత పర్టికులర్గా ఓల్డే చదువుకోండి అనుకోండి, అప్పుడు చదువుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉంది. మనకు టూ మంత్స్ అలాగే టైం ఇస్తారు కదా, సో టైం అయితే సరిపోతుంది, ప్రాబ్లం లేదు. ఎలాగో మన క్లాసెస్ కూడా ఉన్నాయి కాబట్టి మన యాప్లో ఓల్డ్ న్యూ రెండు కూడా క్లాసెస్ ఉన్నాయి, మీకు ఏది కావాలంటే అదే మీరు చెక్ చేసుకోవచ్చు, ప్రాబ్లం కూడా లేదు, ఓకేనా. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో కేవీఎస్ ఎన్వీఎస్కి అప్లై చేద్దాం అనుకుంటే సీటెట్ పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించిన Courses అనేవి తీసుకోవచ్చు. మన Education Dude యాప్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. Thank you so much.